Praise lord. అందరికీ దేవుని నామం బట్టి, ప్రభు యేసుక్రీస్తు నామం బట్టి దేవుని వాక్యం వింటున్న సహోదరులందరికీ కూడా ప్రియమైన వందనాలు. ఈరోజు మనము బోవాజ్ రూతుని గురించిన చిన్న ధ్యానము. బోవాజ్ రూతుని గురించి మనము ఎన్నో ఏళ్ళుగా మనం చదువుకుంటున్నటువంటి పుస్తకమే రూతు పుస్తకంలోంచి బోవాజు రూతులను గురించినటువంటి కార్యాలు ఎన్నో చోట్ల మనం విని ఉన్నాము. అయితే ఈరోజు కూడా వాళ్ళని గురించినటువంటి ధ్యానంలో అయితే వాక్యానుసారమైనటువంటి కార్యము అక్షర రూపమైనటువంటిది కాకుండా అందులో ఉన్నటువంటి అలంకార రూపమైనటువంటి కార్యాలను ధ్యానం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. గలతీలకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వాక్యంలో మనకు చెప్పబడుతున్నట్లుగా ఈ వాక్యము అలంకార రూపముగా చెప్పబడును అని చెప్పి అక్కడ శారాలను గురించి హాగరును గురించి రాయబడినప్పుడు ఇవి అలంకార రూపముగా రాయబడ్డాయని శారాలు నూతన ఆత్మీయ క్రైస్తవులకి హాగరు ఇశ్రాయేలు శరీర సంబంధమైన ఇశ్రాయేలుకు వాళ్ళు సాదృశ్యంగా ఉన్నారని చెప్పేసి అక్కడ మనం చూపినటువంటి ఆ మాటలు ఏ విధంగా అయితే శారాల హాగరును గురించినటువంటి అలంకార రూపమైనటువంటి ఆ కార్యంలోంచి ఆత్మ సంబంధమైనటువంటి కార్యాలు దేవుడు మనకు బోధిస్తున్నాడు. అలాగనే రూతు బోవాజును గురించినటువంటి ఆత్మ సంబంధమైన కార్యములు మనం ధ్యానం చేసుకోవడానికి కొంచెం ప్రయత్నం చేద్దాం. ఈరోజు రూతు అన్యురాలు మనకు తెలిసిన విషయమే. అయితే బోవాజు ఇశ్రాయేలీయుడు ఇశ్రాయేలీయుడు అనేటువంటి బోవాజు అన్యురాలైనటువంటి రూతును వివాహం చేసుకోవడానికి ఇష్టపడతాడు. ఇది దీనిని ఏం సూచిస్తుందంటే ఇక్కడ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరసంబంధమైనటువంటి క్రీస్తు భూ సంబంధమైనటువంటి అన్యులమైనటువంటి మనలను చేర్చుకోవడానికి ఏ విధంగా అయితే ఆయన మన పట్ల ప్రేమ కలిగి ఉన్నాడో అదే విధముగా బోవాజు అన్యురాలైన రూతును చేర్చుకోవడానికి ఇష్టపడుతున్నాడు. ఇక్కడ బోవాజు క్రీస్తు వారికి సాదృశ్యముగా కనబడుతుంటే రూతు మన అన్యులైనటువంటి మనకు ఆమె సాదృశ్యంగా కనబడుతుంది. అయితే ఇక్కడ మనం ధ్యానం చేసుకునేటువంటి విషయం ఏంటంటే బోవాజు రూతుని చూసినప్పుడు ఆమెకు ఏడు విధమైనటువంటి ఉపదేశములు చేస్తాడు. ఆ ఏడు ఉపదేశముల గురించినటువంటి ధ్యానాన్ని మనము చేసుకుందాం. మొట్టమొదటి ఈరోజు ఒకే ఒక ధ్యా ఒకే ఒక ఉపదేశముల గురించి ఈరోజు ధ్యానం చేసుకుందాం. మిగిలిన మనం తర్వాత దేవుడి చిత్తమైతే మనం తర్వాత ధ్యానం చేసుకుందాం. అయితే మొట్టమొదటిగా రూతుని చూసినప్పుడు బోవాజు ఆమెను పిలిచి మొదటి మాట ఆమెతో చెప్పిన మొదటి మాట ఏంటంటే ఆమెతో అంటున్నాడు, నీవు వేరొక పొలంలోనికి వెళ్ళొద్దు. ఈ మాటలను గురించినటువంటి ఆత్మ సంబంధమైన కార్యములు మనం ధ్యానం చేసుకున్నట్లయితే ఇది బోవాజు రూతుకు చెప్పిన మాటగా మనం చూస్తే ఆమె అతను అంటున్నాడు, ఈ పొలంలో ఉండు, నువ్వు వేరొక పొలంలోనికి వెళ్ళొద్దని. ఇదే వాక్యము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు సంఘమైనటువంటి మనకు చెప్పిన మాటగా మనము ధ్యానం చేసుకోవాలి. ఎందుకంటే అది అలంకార రూపంగా అక్కడ చెప్పబడిన అందులో ఆత్మ సంబంధమైన అంటే అర్థము అది మనకే ప్రభు బోధించినట్లు మనం తీసుకున్నట్లయితే, ఇక్కడ ప్రభు బోధిస్తున్నటువంటి మాట ఏంటంటే నీవు వేరొక పొలంలోనికి వెళ్ళొద్దు. సంఘమైనటువంటి సంఘంలో ఉన్నటువంటి మనల్ని చూసి ప్రభు బోధిస్తున్నాడు, నీవు వేరొక పొలంలోనికి వెళ్ళొద్దు. పొలం అంటే మనకు తెలుసు, మత్తయి సువార్త పదమూడు అధ్యాయం ముప్పై ఎనిమిదో వాక్యంలో చూసినట్లయితే పొలము లోకమునకు సాదృశ్యంగా ఉంది. నీవు వేరొక పొలంలోనికి వెళ్ళవద్దు. ప్రభు చెప్తున్నాడు, దేవుని సన్నిధిని అంటే నా సన్నిధిని చేరుకున్నటువంటి నీవు, నా సన్నిధిని కాలు పెట్టిన నీవు దీన్ని విడిచి ఇంకెక్కడికి కూడా నువ్వు వెళ్ళొద్దు. పొలము అంటే లోకము. లోకంలో అనేకమైనటువంటి మార్గాలు ఉన్నాయి. ఇర్మియా గ్రంథంలో నువ్వు మార్గములలో నిలిచి పురాతనమైన మార్గం అనేదో తెలుసుకొని దానిలో ప్రవేశించినట్లయితే నీకు మేలు కలుగుతుందని చెప్పినట్లు చాలా మార్గాలు ఉన్నాయి. ఈ లోకంలో అనేకమైనటువంటి మార్గాలు ఉన్నాయి. నీవు పరలోకానికి నేను తీసుకుని వెళ్ళే మార్గంలోనికి వచ్చావు. వచ్చిన నీవు ఇక్కడ కాలు పెట్టిన నీవు, నా సన్నిధిలో కాలు పెట్టిన నీవు, బోవజు అంటాడు నా పొలంలో కాలు పెట్టిన నీవు ఇక్కడే ఉండు, నా పొలంలోనే ఉండి నా పొలంలోనే ఉండమని ఆయన చెప్తున్నాడు. నీవు వేరొక పొలంలోనికి వెళ్ళొద్దు. దేవుడి సన్నిధిలో ప్రవేశించిన నా ప్రియ సహోదరుడా, ఈరోజు చాలామంది ఫుడ్ బ్యాక్కి వెళ్ళిపోతున్నారు. అంటే వెనకడుగు వేసి ప్రభువును విడిచి లోకంలో పడిపోయేటువంటి కార్యాలు మనం ఎన్నో చూస్తున్నాము. మొట్టమొదటిగా సంఘానికి ప్రభువు బోధిస్తున్నటువంటి బోవాజు ద్వారా రూతుకి బోధించినట్లుగా మనకు కనబడుతున్న మాట ద్వారా ప్రభువు మనకి బోధిస్తున్నటువంటి మాట ఏంటంటే, నా ప్రియ సహోదరుడా, నీవు వేరొక పొలంలోనికి వెళ్ళిపోవద్దు. ప్రభు సన్నిధిని చేరుకున్నటువంటి నీవు పరలోకానికి తీసుకొని పోయే గవిని అయినటువంటి సంఘానికి వచ్చిన నీవు ఈ సంఘాన్ని విడిచిపెట్టి నీవు లోకంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి మార్గాల్లోకి వెళ్ళిపోవద్దు. ఇది బోవాజు ద్వారా ప్రభువు సంఘానికి బోధిస్తున్నటువంటి మొదటి మాట యొక్క ఆత్మ సంబంధమైన అర్థము. దేవుడి చిత్తమైతే మనము జీవించి ఉంటే రెండవ కార్యం గురించి ఇంకొకసారి మనం ధ్యానం చేసుకుందాం. వాక్యాన్ని విన్న మీ అందరికీ కూడా ప్రభు నామములో వందనాలు. Thank you.